పెళ్ళంటే అందరికీ ఒక హ్యాపీ న్యూ బిగినింగ్ అని అనిపిస్తుంది. ఈ అమ్మాయి కూడా అలానే అనిపించింది. స్మైల్స్తో, ఫ్యామిలీ బ్లెస్సింగ్స్తో తన marriage లైఫ్ని స్టార్ట్ చేసింది. బట్ పెళ్ళైన కొన్ని రోజుల్లోనే హస్బెండ్ బిహేవియర్ కంప్లీట్లీ చేంజ్ అయిపోయింది. యాటిట్యూడ్, హార్ష్ వర్డ్స్, ఫ్యామిలీ కూడా సైలెంట్గా చూస్తూ ఉండిపోయారు. అప్పటి నుంచి టార్చర్ స్టార్ట్ అయింది, ఇమోషనల్గా, మెంటల్గా, ఒక్కొక్కసారి ఫిజికల్గా కూడా. తన బేబీని పట్టుకొని కార్నర్లో ఏడుస్తూ ఉండేది. ఫుల్ డే ఇంట్లో పనులు చేసి ఫుడ్ ప్రిపేర్ చేసినా కూడా ఒక్క రెస్పెక్ట్, ఒక అప్రిసియేషన్ కూడా ఇచ్చేవాళ్ళు కాదు. Every night she was breaking slowly and silently. ఒక రోజున తనకు అర్థమైంది, నేను ఇలా బ్రతకను, నా బేబీకి సేఫ్ లైఫ్ కావాలని స్ట్రెంగ్త్ అంతా గ్యాదర్ చేసి బేబీని పట్టుకొని ఇంటిని వదిలేసింది. తను ఉమెన్ సేఫ్టీ సెంటర్కి వెళ్ళగా for the first time someone actually listened to her, actually cared. advocate తో మాట్లాడగా don't worry, మీకోసం నేనున్నానని చెప్పడం వల్ల ఆమెకు హోప్ కూడా తిరిగి వచ్చింది. డాక్యుమెంట్ సైన్ చేసి for the first time she stood up for herself. తర్వాత తన ఇన్లాస్ హౌస్ ముందు నిలబడి I want a divorce అని స్ట్రాంగ్గా చెప్పింది. ఈసారి తను సైలెంట్ గర్ల్ కాదు. పోలీస్ హౌస్కి రాగానే సిచ్యువేషన్స్ కంప్లీట్లీ రివర్స్ అయింది. హస్బెండ్ నోటీస్ చదివి షాక్ అయిపోయాడు. కోర్టులో advocate స్ట్రాంగ్గా క్వశ్చన్స్ అడగగా ఆయన ఆన్సర్స్ ఇవ్వలేకపోయాడు. ఇదంతా చూసిన జడ్జ్ కామ్గా, ఫర్మ్గా అనౌన్స్ చేశారు, Divorce granted. ఆ మాట వినగా ఇయర్స్ ఆఫ్ పెయిన్ ఒక్కసారి రిలీఫ్ టీయర్స్గా బయటికి వచ్చాయి. కోర్టు నుంచి బయటికి వస్తుంటే ఆమె ఫేస్లో ఒక స్మైల్, ఒక నార్మల్ స్మైల్ కాదు, it was a freedom smile. తన బేబీని పట్టుకొని తన న్యూ లైఫ్ స్టార్ట్ చేసింది, కాన్ఫిడెంట్గా, ప్రౌడ్గా. సో ఫ్రెండ్స్, ఏదైనా హరాస్మెంట్ ఇమోషనల్, మెంటల్ లేదా ఫిజికల్ ఉంటే లాలో పనిషబులే. If you or someone you know is facing domestic violence, గుర్తుపెట్టుకోండి, you are not alone. ఇండియాలో women help line, women safety centers, legal aid services and free advocates available ఉన్నారు. Domestic Violence Act మరియు ఫ్యామిలీ లాస్ మీకు ప్రొటెక్షన్స్ ఇస్తాయి. Speak up, seek help. Law is on your side because every woman deserves safety, dignity and freedom.